ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ జంగం డిఎస్సి అభ్యర్థులకు శుభవార్త, శుభవార్త, శుభవార్త. నేటి వరకు కూడా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైన కానించి బుడగ జంగము, బేడ బుడగ జంగం కానీ బుడగ జంగం కానీ ఏ యొక్క రిజర్వేషన్ కింద లేకపోవడం వలన, ఆప్షన్ లేకపోవడం వలన ఆన్లైన్లో నమోదు చేసుకోకుండా చాలా మంది విద్యార్థులు, డిఎస్సి అభ్యర్థులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇది అందరికీ తెలిసిన సత్యం. ఈ విషయాన్ని గతంలోనే ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం గమనించి, ఎందుకంటే ఇప్పుడు కుల సర్టిఫికేట్లు ఇవ్వడానికి కూడా ఏ రిజర్వేషన్ లేకపోవడం వలన మాకు డిఎస్సిలో కూడా నోటిఫికేషన్ జారీ అయినా దాంట్లో మా కులం ఉండకపోవచ్చు అనే ఉండని గ్రహించినది సంక్షేమ సంఘం. గ్రహించి పదహారు మార్చి రెండు వేల ఇరవై ఐదున గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. స్పందన కార్యక్రమంలో దాంట్లో నోట్ చేశాము, రేపు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే దాంట్లో మా బుడగ జంగం కులాన్ని నమోదు చేయాలి అని తెలియజేయడం జరిగింది. అయినా కూడా డిఎస్సి నోటిఫికేషన్ లో బేడ బుడగ కులము ఏ యొక్క రిజర్వేషన్ కింద లేకపోవడం వలన, ఆప్షన్ లో కులం పేరు లేకపోవడం వలన చాలా మంది డిఎస్సి అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారు. వీటిని గమనించి కూడా మళ్ళా ఈ ఇరవై మార్చి రెండు వేల ఇరవై ఐదున కూడా మన గౌరవ కలెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా డిఈఓ గారి దృష్టికి, అదేవిధంగా సంబంధించిన ఆ సోషల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ దృష్టికి మెయిల్ల ద్వారా అయితేనేమి, ఈ పీజీఆర్ఎస్ ద్వారా అయితేనేమి, అదేవిధంగా నోట్ ఫైల్ ద్వారా అయితేనేమి నిరంతరం తెలియజేసుకుంటూ మేము విజయవాడ పోతేనే న్యాయం జరగాలనేది బాధాకరమైన విషయం సార్. ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైంది, మా పిల్లలు రాష్ట్ర వ్యాప్తంగా నష్టపోతున్నారు కాబట్టి దీన్ని నోటిఫైలో మా కులం నమోదు చేయాలని చెప్పి నిరంతరం ఒత్తిడి చేయడం, మా ద్వారా కూడా స్వయం ప్రతిపాదకం కూడా మీరు ఇవ్వాలి, మెయిల్ పెట్టమంటే కూడా మెయిల్ పెట్టడం జరిగింది. ఈ రోజు DO office నుంచి కూడా మాకు ఫోన్ కాల్ రావడం జరిగింది. అయ్యా బేడ బుడగ జంగం అని ఓసీలో పెట్టాం, అదేవిధంగా బుడగ జంగం ఓసీలో అని రెండు కాలంలో మన కులాన్ని నమోదు పరచడం జరిగింది. కాబట్టి డిఎస్సి అభ్యర్థులారా ఓపెన్ కేటగిరీ కింద కష్టపడి శ్రమపడి ఖచ్చితంగా ఈ యొక్క సంవత్సరం విద్యా సంవత్సరంలో దాదాపు విద్యార్థులందరూ కూడా ఉత్తీర్ణులయ్యి ఓపెన్ కేటగిరీ కింద ఉద్యోగాలు పొందాలని చెప్పి కోరుకుంటున్నది ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం అని కూడా మరొక తెలియజేసుకుంటూ, మీ యొక్క శ్రమ ఏదొక కష్టాలు వచ్చినా ఏమొచ్చినా బుడగ జంగము సంక్షేమ సంఘం నిరంతరం జాతికి సేవ చేయడానికి ఉంటుందని కూడా గుర్తించుకోండి. ఈ విజయం కూడా సంక్షేమ సంఘం ద్వారానే విజయం సాధించడం జరిగింది. వీటిని సహకరించిన ప్రతి ఒక్క అధికారులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.